బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస ఏలనుండు ఏలనుండు బందాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు వయసు వశము దప్పి మనసుకే మసిబారి యువతరము చెడు దారి పడుతున్నారు క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో పసి మొగ్గలా తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా దిక్కులేని చాబుచ పిల్లలు కుక్కలకు ఆహారమవుతున్నారు బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జగములో బ్రతుకుతుండు బంధము పైన పెడబుద్ధితో ఒకడు మృగమై పంజాను విసురుతుండు తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మరిచి పశువల్లె పసిదాన్ని చెరుచుతుండు అరచేతులాడించే నాన్న కడకు కరిచేన విషనాగు తీరునా రక్తబంధం రక్త సిక్తమీరా బంధులకు బందీ అయిపోతున్నదా బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు ఆడబిడ్డలు పుడితే కీడని తలిచేటి పాడు దినములు తాండవిస్తున్నాయో బొడ్డూడని బిడ్డను బండకు గొడితే పసిగుండె వగిలి నెత్తురు జిమ్మెను ఆడ జన్మెత్తుటే పాపమా అది ఆ పాలిట శాపమా క్రూర జంతువులైన కంటతడి పెట్టేల పాల బుగ్గల చిదిమి వేస్తున్నమో బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకనుండు ప్రేమనే ముడి సరుకు పెట్టుబడిగా బెట్టి బంధాలతో బ్యారమాడుతుండ్రు కట్నాల పేరిట గిట్ట చుట్టుబాటు ధరకు గట్టిగా నిలిసి కొట్లాడుతుండ్రు వ్యాపారమే మనిషి జీవితం మానవత్వమవుతుంది భూస్థాపితం బంధాలను బంధ వెట్ట దిశగా మనిషి యంత్రమై సాగించుతుండు పయనం బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు